ఆంధ్రప్రదేశ్లో పురోగామి పరిపాలన, సమర్థ పరిపాలన అందించిన వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఎందుకు ఓడించారన్న విషయం మీద ఇంకా ప్రజలు ఆసక్తికరంగా చర్చించుకుంటున్నారు. చాలా మంది నీడిల్ ఆఫ్ సస్పెషన్, వారి అనుమానం ఏంటంటే ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారు, మ్యానిపులేట్ చేశారు అనేది. అది అంటే జనరల్ గా ఆ కంక్లూజన్కి వచ్చేస్తున్నారు. అయితే దీని మీద ఒక అంటే వెటకారంగా ఇంకా అనేక రకాల వ్యాఖ్యానాలు వస్తున్నాయి. ఒక రకం ఒక వెటకారాన్ని ఏమంటున్నారంటే, ఆయన ఎంత సమర్థంగా పరిపాలించాడని చెప్తానే అయినా ప్రజలు ఓడించారు అని వెటకారాన్ని ప్రదర్శిస్తున్నారు. పంట నష్టం జరిగితే 24 గంటల్లో నష్టపరిహారం ఇవ్వటం ఆయన చేసిన తప్పే. దేశం రాష్ట్రం అన్నాక యాక్సిడెంట్లు జరుగుతూనే ఉంటాయి. చనిపోయిన వాళ్ళకు 48 గంటల్లో 1 కోటి రూపాయలు ఇచ్చి ఆదుకోవటం తప్పే. ప్రశాంతంగా ఎంఆర్ఓ కార్యాలయాల చుట్టూ ఒక 10 రోజులు తిరిగి ఎంతో కొంత లంచం ముట్టజెప్పి పనులు చేయించుకుంటున్న ప్రజలకి సొంత ఊరిలోనే ఇంటికి అన్ని అందించడం అన్నిటికంటే ప్రజలకు కలిగిన అలా చేయటం కూడా తప్పే. సంవత్సరానికి ఒకసారి కూడా కనపడిన ఎమ్మెల్యేని ప్రతివారం ప్రజల మధ్యకు పంపించి ప్రజలను చిరాకు పరచడం జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పే. చక్కగా కూలీ చేసుకుని తమ పిల్లలకు బడికి పంపితే సంవత్సరానికి 15,000 ఇవ్వటం ఇస్తామని చెప్పి వారిని చదువుకునేలా చేయటం అదే జగన్మోహన్ రెడ్డి చేసిన నేరం. అలాగే ప్రజలు పరిగణించారు. అందువలన జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పే. 6 లక్షలు పడితే కానీ అందరి నారాయణ చైతన్య సంస్థల చదువు తమ సొంత ఊరిలో ప్రభుత్వ పాఠశాలలో అందించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించారు. అందువల్ల జగన్ అది చేయటం తప్పే. అది పాపం ప్రజలను సాటిస్ఫై చేయలేదు. రోగాలు వస్తే నారాయణ, ఎన్ఆర్ఐ, రమేష్, కిమ్స్ లాంటి కార్పొరేట్ ఆసుపత్రులకు లక్షలు పెట్టి వైద్యం చేయించుకుంటే ఆ తృప్తి వేరే అని ప్రజలు అనుకుంటున్నారు ఏమో, అందుకనే ఆయనకు ఓటు వేయలేదు. వారి కోసం ప్రభుత్వ ఆసుపత్రులు అత్యాధునిక సదుపాయాలతో గ్రామాలలోనే వైద్యం అందుబాటులోకి తెచ్చినందుకు మరి జగన్మోహన్ రెడ్డిని అసహించుకున్నారేమో. అది తప్పకుండా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పే. చేపల కోసం గుజరాత్ వెళ్లి దారి తప్పి పాకిస్తాన్కి చిక్కి జైల్లో మగ్గితే ఉండే ఆనందం మత్స్యకారులను దూరం చేస్తూ ఇక్కడే 10 హార్బర్లు కట్టించడం జగన్ చేసిన తప్పే.
ఆంధ్రప్రదేశ్ ఉన్న అతిపెద్ద ఆస్తి సముద్రం. అలాంటి సముద్రం ఒడ్డున బికినీల పోటీలు నిర్వహించకుండా పోర్టులు కట్టి ముంబై, గుజరాత్, తమిళనాడు, కలకత్తాలకు పోటీగా మన విశాఖ, కాకినాడ, మచిలీపట్నంలను అభివృద్ధి చేసి రాష్ట్రానికి సంపద సృష్టించటం జగన్ చేసిన నీచమైన పనిని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ప్రజల్లో కూడా కొందరు అలాగే భావించి ఉండవచ్చు. ఇక తప్పకుండా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పే. ప్రభుత్వ భవనాలు అంటే 1000 కోట్లు కాంట్రాక్ట్ పడుకొని ఒక రేకుల షెడ్ వేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వేసి లోపల 4 ఏసీలను బిగించి నాసిరకంగా కట్టకుండా ఎంత ధైర్యం ఉంటే ప్రభుత్వ భవనాన్ని ఒక స్టార్ హోటల్ స్థాయిలో కడతాడు. రిషికొండలో కట్టాడు కదా. ప్రభుత్వ భవనం అంటే ఎలా ఉండాలి? చంద్రన్న కట్టించిన సచివాలయంలో వర్షం పడితే లోపల నీరు కారాలి, వాటిని ఎంతో ఆనందంతో సిబ్బంది బకెట్లతో ఎత్తి పొయ్యాలి, అప్పుడప్పుడు పెచ్చులు కూడా ఎవరో ఒకరి తల మీద పడాలి. అలా అయితేనే కదా మనం మనం మన ప్రభుత్వ పాలన, మన చంద్రన్న పాలన, మన పవనన్న పాలన. ఒక ఎమోషన్ లేకుండా జగన్మోహన్ రెడ్డి చేశాడు, అతను తప్పకుండా అది చేసిన తప్పే. అంతేకాని ఏంది ఇంత క్వాలిటీగా బిల్డింగ్ ఎట్ట కడతారు? సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి కారణాలు వెల్లువెత్తుతున్నాయి. వాటిని అన్నిటినీ పక్కన పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు పాటించిన సామాజిక న్యాయాన్ని సమాజం హర్షించలేకపోయింది అనేది బాధాకరం. అది జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పే. కాలం కంటే ముందు నడవటము జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు. కాలాన్ని వెనక్కు తీసుకువెళ్లాలని చంద్రన్న, పవనన్న చేసే ప్రయత్నాలకు ప్రజల మద్దతు ఉంటుందేమో, మరి చూద్దాం ఏమవుతుంది.